అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మూడవ తేదీన అంటే ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరికి ఎటువంటి శుభాశుభ పరిణామాలు వీరి జీవితంలో తలెత్తబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకుంటే ప్రతికూలమైనటువంటి సమయం మీకు అనుకూలంగా మారుతుందనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఏ సమస్య ఉన్నా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, మీరు ఉన్న చోటనే సరైనటువంటి మంచి పరిష్కార మార్గం మీరు దొరకాలి అంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. Nine three eight one nine one eight two five two గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. వీరికి శివుడికి చాలా దగ్గర పోలికలుంటాయని చెప్పి అంటారు. అలాగే వీరికి రేపటి రోజున ఏదైతే చాలా రోజుల నుండి జరగకుండా మధ్యలో ఆగిపోతూ ఉన్నటువంటి ఒక పని సవ్యంగా జరుగుతుంది. అలాగే కొన్ని రోజులుగా ఒక వ్యక్తి మీ పనుల్లో ఎన్నో రకాలుగా అడ్డు తగులుతూ ఉన్నారండి. మరి ఆ వ్యక్తి ఎవరు, రేపటి రోజున ఆ వ్యక్తి ఎవరనేది కూడా మీరు తెలుసుకుంటారు. అది చాలా మీకు సర్ప్రైజ్గా అనిపిస్తుంది. అలాగే కొంచెం షాక్ కూడా గురవుతారు. ఇలాంటి బోలెడు విషయాల గురించి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ రాశివారి యొక్క గుణగణాలు, వీరి మనస్తత్వం, అలాగే వీరి ప్రవర్తన ఎలా ఉంటుంది, అలాగే రేపటి రోజున వీరికి ఎటువంటి పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన చేసుకుంటే రేపటి రోజున వీరికి అనుకూలమైనటువంటి సమయంలో వీరు ఇంకాస్త ఎక్కువగా రెట్టింపైనటువంటి ఉత్సాహంతో ఉంటారనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే పొందబోతున్నారనే చెప్పుకోవాలి. మీకు నచ్చిన వారు అపార్థం చేసుకున్నప్పటికీ క్షమించేటటువంటి గుణాన్ని మీరు బాగా కలిగి ఉంటారు కాబట్టి ఇది రేపటి రోజున మీ జీవితంలో ఒక మంచి మార్పుకు అంటే ఒక ప్రతీక అని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే మీ నుండి విడిపోయినటువంటి బంధం ఉంటుందో ఆ బంధం కూడా తిరిగి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుందండి. అది సోదర సోదరీమణులు కావచ్చు, లేదంటే భార్య కావచ్చు, ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, లేదంటే తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు, ఇలా ఎవరైనా కానీ మీరు ఎవరితో అయితే అనవసరంగా ఏదైనా మాట మాట పెరిగి మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగి మీ బంధం ఏదైనా కానీ మీ కుటుంబానికి సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే చిన్ననాటి స్నేహితులు కావచ్చు, ఇలా ఏదైనా ఒక మంచి బంధం అనేది మీరు మిస్ అయి ఉంటే కనుక తిరిగి మరలా రేపటి రోజున ఆ బంధం అనేది మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. తద్వారా మీ జీవితంలో చాలా గొప్ప రోజుగా మీకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా అంతే కదండి, చాలా రోజుల తర్వాత మనం ఎవరైతే కాదని చెప్పి అనుకుంటామో ఆ బంధం మరలా మన జీవితంలోకి ప్రవేశించి మనతో చాలా హ్యాపీగా మాట్లాడాలని చెప్పి అనుకున్నప్పుడు మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదండి. అలాగే రేపటి రోజున మీకు కూడా చాలా ఉత్సాహంగాను మీ మనసు చాలా తేలికపడినట్లుగా ఒక మంచి అభిప్రాయం అయితే మీకు ఏర్పడుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కిందకు పడిపోరు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం అనేది నడుస్తుంది. లేకపోతే విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక అంటే వీరి ప్రారంభ జీవితానికి తరువాత అలాగే అంటే స్టార్ట్ చేసినప్పుడు ఉన్నటువంటి జీవితానికి తర్వాత జీవితానికి అసలు ఏమాత్రం కూడా పొంతననేది ఉండదనమాట. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. అలాగే చాలా బ్రైట్గా కూడా ఉంటుంది. ఇక ఈ రాశివారు ఆనందంగా జీవిస్తారు. వీరు అందమైనటువంటి కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం అనేటటువంటి అభిరుచిని కూడా బాగా కలిగి ఉంటారు. అందుకోసం వీరు ఎంతో ధనాన్ని కూడా ఖర్చు చేస్తారండి. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి బాగా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఓపికతో కష్టపడి పనిచేసేటటువంటి గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో ఈ వ్యక్తులు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా కానీ అంటే మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ సామెత వినే ఉంటారు కదండి. అలాగా వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా దక్కుతూనే వస్తుంది, కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా. ఇక వృధాగా ఖర్చు చేసేటటువంటి భావం వీరికి ఎక్కువగా ఉంటుందండి. కొంచెం ఏదైనా ధనాన్ని వృధాగా ఖర్చు చేయకండి. మీ జాతకాన్ని పరిశీలిస్తే రేపటి రోజున వ్యాపారంలో చాలా అద్భుతమైనటువంటి లాభాలైతే కనిపిస్తున్నాయండి. కాబట్టి మంచి లాభాలు వచ్చాయి కదా అని చెప్పి విచ్చలవిడిగా మీరైతే అనవసరమైనటువంటి ఖర్చులు చేయకండి. సాధారణంగా మీరు సాహసం అంటే ధైర్య సాహసాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా కోపం కూడా బాగా ఈజీగా వచ్చేస్తుంది. వచ్చినటువంటి కోపం కూడా తగ్గడం అనేది చాలా కష్టం అనమాట. ఇక దృఢమైనటువంటి నిర్ణయాలను చాలా ఈజీగా తీసేసుకుంటారు. దీనివల్ల మొండితనం బాగా పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు మొండి పట్టుదలను విడవాలని చెప్పి గుర్తుపెట్టుకోవాలండి. ఈ రాశివారు ప్రేమకు ఇట్టే లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారిపోతారనే చెప్పుకోవచ్చు. అంటే ఎంతటి కార్యాన్నైనా కూడా ఈజీగా చేసేస్తారు. ఇక వీరు పొగడ్తలకు ఏమాత్రం కూడా లొంగరండి. వీరికి అప్పజెప్పినటువంటి పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరులను కూడా చాలా చాకచక్యంగా ఆశ్చర్యపరిచేటటువంటి గొప్ప నేర్పరితనం వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం ఫుల్గా సంతోషంగా ఉంటుంది. అంటే మీరు అనుకున్నట్టు జీవితాన్ని మీరు చూస్తారనమాట. అత్యద్భుతమైనటువంటి స్థాయికి మీరు చేరుకుంటారు. మంచి పదవులు పొందుతారు. మంచి ధన సంపాదన ఉంటుంది. అలాగే స్వగృహం నిర్మించుకోవడానికి అంటే సొంత ఇంటిని నిర్మించుకోవాలని చెప్పి అనుకుంటున్న వారికి రేపటి రోజున ఇంటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏదైనా మాట్లాడుకోవడం కానీ ఇటువంటివి చేస్తారండి. ఇక అలాగే మీరు శ్రమపడినటువంటి ఏదైతే పని ఉంటుంది కదా, దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా రేపటి రోజున పొందుతారు. అలాగే మీరు బంధువుల ద్వారా ఒక మాటను ఏదైనా అంటే రేపటి రోజున వారి ద్వారా ఏదైనా ఒక మాట పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అప్పుడు మీకు వచ్చేటటువంటి కోపం కూడా చాలా విపరీతంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఒత్తిడికి గురవుతారండి. కొంచెం జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించండి. అలాగే ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కూడా మీ మాట తీరు అనేది కొంచెం మార్చుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా ఏంటంటే వెంటనే మీరైతే రియలైజ్ అయిపోతారు. కానీ ఎవరైనా ఒక మాట అన్నా కానీ లేదంటే వారి చేసేటటువంటి బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుందండి మీ కోపం కూడా. కాబట్టి ఎంత కోపం వచ్చినా కూడా మీరు వెంటనే సరిదిద్దుకునేటటువంటి మనస్తత్వం మీదే. కానీ కొంతమంది వ్యక్తుల వ్యక్తుల ద్వారా మీరు కొంచెం మాటలు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విస్తరణ అయితే అద్భుతంగా ఉందండి. బంధువుల నుండి అలాగే జీవిత భాగస్వామి వైపు నుండి వచ్చేటటువంటి ఏదన్నా మనస్పర్ధలు కొంచెం మీకు రేపటి రోజున ఒత్తిడి కలిగించవచ్చు.
అలాగే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం మీకు కలిగి ఉంటారు కాబట్టి రేపటి రోజున యాజ్ it ఈజ్గా మీ మీ పనుల్లో బిజీగా ఉంటారు. అలాగే ఉద్యోగరీత్యా కూడా రేపటి రోజున బాగా అలసిపోతారండి. అంటే ఏదైనా కానీ పెండింగ్లో ఉన్నటువంటి వర్క్ను చేయాలని చెప్పి కూర్చుంటారు. దాని ద్వారా కొంచెం నిద్రపోకుండా ఎక్కువగా ఆ యొక్క పని మీద ఇంట్రెస్ట్ చూపించడం వలన కొంచెం మీరు ఒత్తిడికి గురవుతారు. అలాగే పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు కనిపిస్తున్నాయండి. దేనికైనా కానీ పెట్టుబడులు పెట్టి ఉంటే దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా మంచిగా ఉన్నాయి. అలాగే విద్య, వైద్య, సాంకేతిక ఇటువంటి రంగాల్లో ఉన్నవారికి కూడా రేపటి రోజున బాగుంటుంది ఈ రాశి వారికి సంబంధించి. అలాగే ధనం కూడా మీ చేతి నిండా కూడా ఉంటుందండి. అంటే మీ అవసరాలకు సరిపడా ధనం అనేది కనిపిస్తుంది అనమాట. ఇక ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్గా స్థిరపడిన వారికి కూడా రేపటి రోజున మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వీరికి ఉత్సాహభరితమైనటువంటి రోజుగా రేపటి రోజున నిలవబోతుందండి. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి మీరు ఏది చేపట్టినా కూడా అది విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తారు రేపటి నుండి. ఏ బిజినెస్లో అయితే మీరు అడుగు పెడతారో దానిని దినదినాభివృద్ధి చూడడం కూడా మీకు కనిపిస్తుందండి. దీంతో పాటు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో ప్రయాణిస్తారు. ఇక ఈ రాశివారు ఎవరైతే పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడమే మంచిదండి రేపటి రోజున. సొంత నిర్ణయాలు తీసుకోలేకపోయినా కానీ మీ ఇంట్లో కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాలను మాత్రం గౌరవించడానికి అసలు మొగ్గు చూపకండి. ఎందుకంటే మీరు ఒకటి అనుకొని, కుటుంబ సభ్యులు ఒకటి అనుకొని, మీ స్నేహితులు ఒకటి ఇచ్చి ఇలా ఎవరు పడితే ఒకరు ఏదో ఒక నిర్ణయాన్ని ఇస్తూనే ఉంటారు కాబట్టి మీరు ఈ తికమకలో పడతారు. కాబట్టి మీ సొంత నిర్ణయాల మీదే మీరు ఆధారపడండి. అది కూడా రేపటి రోజునైతే బాగోలేదండి. ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ జాగ్రత్తగా ఆలోచించండి. అయితే మీ ఇంట్లోనే మీకు తెలియకుండా ఒక ద్రోహి కూడా తిరగడం వల్ల వెంటనే అతన్ని ఇంటి నుండి కూడా మీరు వెళ్ళగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే మీ లైఫ్లో ఒక అద్భుతాన్నే మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఆ వ్యక్తి ఎవరనేది కూడా మీరు తెలుసుకుంటారని. మీరు అతిగా నమ్మేటటువంటి మీ చిన్ననాటి స్నేహితుడు కావచ్చు, లేదంటే మీ బంధువర్గంలో ఎవరైనా ఒక వ్యక్తి కావచ్చు, మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్లుగా పైకి నటించేటటువంటి మీ ప్రాణ స్నేహితులుగాను, లేదంటే మీ బంధువర్గంలోనే ఒక కుటుంబ సభ్యుడుగాను మీ మీద విపరీతంగా కక్ష కట్టి ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలియదండి. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేనటువంటి ఆ వ్యక్తి మీ లైఫ్లో జరగబోయేటటువంటి ఫలితాలను, అంటే మంచి ఫలితాలను కూడా అశుభంగా మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే అటువంటి వ్యక్తిని ఎవరనేది రేపటి రోజున తెలుసుకొని ఆ వ్యక్తిని ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టేటటువంటి ప్రయత్నం కూడా చూస్తారు. ఆ వ్యక్తి బయటకు వెళ్ళిన తర్వాత మీ జీవితంలో మరిన్ని అద్భుతాలు అయితే మీరు చూస్తారండి. అతను వెళ్ళిపోయిన తర్వాత మీరు ఖచ్చితంగా మంచి శుభవార్తలను వింటారు. మీ పనిలో కూడా మంచి ఎదుగుదల మీకు కనిపిస్తుంది. ఇలా ఆర్థికంగాను, వృత్తిపరంగాను, వ్యాపారపరంగాను కూడా మీకు అన్ని విధాలుగా కూడా ఆ వ్యక్తి మీ జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయిన తర్వాత మంచి లాభాలైతే ఎక్కువగా మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. అంటే మీకు ఒక పాజిటివ్ రిజల్ట్స్ రావడం మీరు చూస్తారనమాట. ముందుగా ఆర్థికంగా ఎలా ఉంటుందంటే మీకు రేపటి రోజున అన్నీ అనుకూలంగా ఉంటాయండి. అంటే మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు మంచిగా ఆదాయం అనేది వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తూ కుదరనటువంటి వారికి రేపటి రోజున చక్కగా ఈ విషయాల్లో పాజిటివ్గా కనిపిస్తుంది. రేపటి రోజున అంతకంటే కూడా మంచి సమయం మరలా రాదని చెప్పుకోవచ్చు ఈ నెలలో. ఇక ధన కనక వస్తు వాహనాలను కొనుగోలు అయితే చేసుకోవచ్చండి. ఇక కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు మంచి సమయం. ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మీరు అనుకున్నటువంటి ప్రతి రంగంలో కూడా సక్సెస్ని అయితే సాధిస్తారు. మీరు చేస్తున్నటువంటి జాబ్లో కూడా మీ పై ఆఫీస్ నుండి మంచి ప్రశంసలు కూడా అందుకుంటారండి. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం వెయిట్ చేస్తున్న వారికి కూడా ఈ రాశి వారికి రేపటి రోజున మీరు కోరుకున్నటువంటి ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ చేయించుకోవడం ఇటువంటివి జరుగుతాయన్నమాట. దాంతోపాటు మీకు ఈ ప్రశ్న కూడా వస్తుందండి. అంటే ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది కాబట్టి మునుపటి కంటే కూడా మీరు మరింత ఎక్కువగా ఇన్కమ్ను కూడా పొందేందుకు ఆస్కారం కనిపిస్తుంది. అలాగే వ్యాపార పరంగా కూడా చూద్దామండి. వ్యాపార పరంగా కూడా ఎంతో మంచి సమయం అని చెప్పుకున్నాం కదా, మంచి లాభాలను కూడా గడిస్తారు. రాబోయే రోజుల్లో కూడా మరింత ఎక్కువగా మీ వ్యాపార విస్తరణ అయితే జరుగుతుంది. ఇక రేపటి రోజున మీరు ఆదిత్య స్తోత్ర పారాయణం చేసుకోండి. శివానుగ్రహం కోసం శివనామస్మరణ చేసుకోండి. ఇంట్లో చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ మనసును కాసేపు సమయం వృధాగా కూడా చేసుకోకుండా దైవనామస్మరణ వైపు మళ్లించడానికి ప్రయత్నించండి. ఇలా రేపటి రోజున మీ జీవితంలో ఉన్నటువంటి ఒక ద్రోహి ఎవరనేది తెలుసుకొని, ఆ ద్రోహి ఎవరనేది తెలుసుకున్న తర్వాత అతన్ని బయటకు వెళ్ళగొట్టిన తర్వాత మీ జీవితం మరింత ఎక్కువగా ఆనందభరితంగా ఉంటుందనే చెప్పుకోవాలి.